కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అదేంటి అంటే, ఎవరైనా సరే అత్యంత దారుణమైనటువంటి కేసులు, ఏ కేసు అన్నా ఉండొచ్చు, అలాంటి ఒక అత్యంత తీవ్రత ఉన్నటువంటి కేసులు కనుక ఒక మంత్రి మీద కానీ, ముఖ్యమంత్రి మీద కానీ, ప్రధానమంత్రి మీద కానీ, కేంద్ర మంత్రుల మీద కానీ రిజిస్టర్ అయ్యి 30 రోజులు కనుక జైల్లో ఉన్నట్లయితే 31st day నాళ్ళు వాళ్ళని డిస్క్వాలిఫై చేసేస్తాం, ఆ పదవి నుంచి వాడు దిగిపోవాలి అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకురాబోతా ఉంది. అయితే ఎప్పుడైతే ఆ చట్టం తీసుకురావాలని ఒక ప్రపోజల్ పార్లమెంట్లో ప్రవేశపెట్టినరు, ఇమ్మీడియట్గా ఎవరికి ఇబ్బంది వచ్చింది అంటే కాంగ్రెస్ దాని మిత్రపక్షాల వాళ్ళకి మాత్రం ఇబ్బంది వచ్చింది. ఎందుకంటే అది నేరమయ రాజకీయాలతో నిండి ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఏమని, ఆహా ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, ఇది కావాలని కుట్రతో చేస్తున్న పనులు. కుట్ర ఏముంది దానిలో? మీరు నేరాలు చేసినప్పుడు మీరు గొప్ప పదవుల్లో ఉండి మమ్మల్ని రక్షించుకోవడానికి ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకుంటా ఉన్నారు. అంటే ఒక నేరం చేసిన మంత్రి కావచ్చు, అది కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కానీ ఆ పదవులు అడ్డం పెట్టుకొని ఎన్ని నేరాలు చేయాలనో ముందు చేస్తూ ఉన్నారు, ఆ తర్వాత కూడా నేరాలు చేస్తూనే పోతూ ఉన్నారు. సో ఓవరాల్గా వాళ్ళ జీవితాలు నేరమయంగా తయారయ్యే అవకాశం ఉంది. సో దీన్ని అడ్డుకట్ట వేయడానికి గాను ప్రభుత్వం ఒక చర్య తీసుకోబోతోంది. ఇది చాలా గొప్ప విషయం అని అందరూ welcome చేయాలి. అది మానేసేసేసి ప్రజాస్వామ్య విరుద్ధమైంది, ప్రజలనే మోసం చేయడానికి పదవులు అడ్డం పెట్టుకుంటా ఉన్నారు. సో రాజ్యాంగాన్ని మోసం చేస్తూ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుంటా ఉన్నారు. దేనికి విరుద్ధమైంది అంటే నేరాలని కాపాడుకోవడానికి ఈ చట్టం విరుద్ధమైందని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఈ నేరాలు మేము చేస్తూనే ఉంటాం, ప్రజలు భరిస్తూనే ఉండాలి తప్ప ఎలాంటి చట్టాలు మాకు వర్తించవు, మేము నేరమయ రాజకీయాలు చేస్తామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు చెప్తా ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది, ఈ చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పేసి ఒక ప్లాన్లో వెళ్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఈ నేరమయ రాజకీయాలు చేసే రాజకీయవేత్తలకి ఈ చట్టం వస్తే మాత్రం కొద్దిగా బుద్ధి జ్ఞానం వస్తుందని అనుకోవాల్సి ఉంటుంది. లేనట్లయితే ఖచ్చితంగా దేశ సమాజంలో క్రిమినల్సే రాజకీయాల్లో ఉండాలన్న పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ వచ్చేసింది. 99.9% నేర రాజకీయాలు లేనటువంటి వాడు రాజకీయాలకు రావట్లేదు. ఎందుకంటే మేము చెప్పుకుంటాం అన్నీ కూడా మేము గొప్పవాళ్ళం, మేము గాంధీ మహాత్ముడి అనుచరులం, మేము శాంతి దూతలం అని చెప్పుకోవడానికి బాగుంటాయి. కానీ అందరి చరిత్ర చూసినా లేదా 90% చరిత్ర చూసినా ఏదో ఒక కేసు ఉంటుంది. ప్రజా పోరాటాలు ఏం చేసిర్రో చెప్పాలి, ఏ ప్రజా పోరాటం చేసిర్రో ఓపెన్గా పబ్లిక్లో డిబేట్ పెట్టి ఆ ప్రజా పోరాటాన్ని బట్టి మేము మాకు ఓట్లేయండి అని అడిగితే బాగుంటుంది. కానీ ఈరోజు ఈ చట్టాన్ని ఎందుకు తిరస్కరించాలని ప్రయత్నం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. దీనిలో ఒకవేళ తీవ్రమైన నేరం అంటున్నారు, ఏదో చిన్న చిన్న నేరాలు అంటలేరు కదా, చాలా తీవ్రమైన నేరాలు అంటున్నారు. సో ఇలాంటివి వచ్చినప్పుడు డెఫినెట్గా ఎవరినైనా దింపాల్సిన అధికారం ప్రజలకు ఉంది. కానీ పాపం ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే 5 ఏళ్ళు భరించి 5 ఏళ్ల తర్వాత ఓట్లు వేస్తూ ఉన్నారు. ఈ లోపు వీళ్ళు పనికి రాకుండా పోతా ఉన్నారు. సో మరి ప్రతిపక్ష పార్టీలకి ఈ చట్టంతో వచ్చిన నష్టం కష్టం ఏందో అర్థం కావట్లేదు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అనేది ఎప్పుడు జీవితాంతం వాళ్లే ఉంటారని ఏం లేదు కదా. రేపు మీరు కూడా అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది ప్రతిపక్షాలు. మరి అప్పుడు మీరు కూడా వీళ్ళు ఎవరైనా సరే అంటే మీ దానిలోనే చేస్తారా, కాదు ప్రతిపక్ష పార్టీలే నేరాలు చేస్తే అని లేదు కదా. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నవాడు ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా నేరాలు చేసే అవకాశం ఉంది. అప్పుడు వాళ్ళ పదవులు, వాళ్ళు మంత్రులు అయి ఉండొచ్చు, ఎక్కడైనా అయి ఉండొచ్చు. అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం అన్నిటికి సంబంధించిన చట్టం తెస్తా ఉన్నారు. సో డెఫినెట్గా రాజకీయాలు ఈరోజు కుళ్ళిపోయినాయి అని చెప్పేసి ప్రజలకు తెలుసు, వాళ్ళకు తెలుసు, అందరికీ తెలుసు. మన దగ్గర నేరమయ రాజకీయాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మనకు తెలుసు. సో తెలియదని చెప్పేసి ఏమంటారు, గురువింద గింజలాగా మాట్లాడితే ఎట్లాగూ? సో డెఫినెట్గా దీన్ని welcome చేయాల్సిన అవసరం ఉంది, దీనికి అందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు భారతదేశ రాజకీయాలు ఒక క్లీన్ చీట్తో వెళ్తాయి. అంతేగాని మేము నేరమయ రాజకీయాలు మమ్మల్ని చేసుకొని ఇవ్వాలి, మీరు చట్టాలు తీసుకురాకూడదు, అది మీరు ప్రతిపక్షంలో ఉన్నా మేము అధికార పక్షంలో ఉన్నా, మీరు అధికారంలో ఉన్నా మేము ప్రతిపక్షంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులల్లా ప్రజలకు మంచి చేసే చట్టాలు మీరు తీసుకురాకూడదు, మీరు అట్టెట్లా తెస్తారు, మేము దేనియం కదా భవిష్యత్తులో అని వీళ్ళు చెప్తున్నట్టుగా ఉన్నాయి ప్రతిపక్ష పార్టీలు. మరి ఏం జరుగుతుందో చూడాలి. చట్టాన్ని అయితే ప్రతి ఒక్క పౌరుడు welcome చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క నాయకుడు, నాయకుడు అనేసరికల్లా మళ్ళీ ఇక్కడ అదే సమస్య వస్తుంది. వాళ్ళు ఏం నేరాలు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు తిరస్కరిస్తా ఉన్నారు, అది మాత్రం ఎవరు చెప్పలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రజలు welcome చేసి అది డిమాండ్ చేయాలి ఆ చట్టం కోసం. అప్పుడు మాత్రమే రాజకీయాలు చాలా స్వచ్ఛంగా ఉంటాయి, ఉత్తములు రాజకీయాల్లోకి వస్తారు, ప్రజాసేవకులు వస్తారు. లేనట్లయితే ఈ దౌర్భాగ్యం ఇలాగే నడుస్తూ ఉంటుంది. బట్ ఎనీవే ఈ చట్టాన్ని welcome చేయాల్సిన అవసరం అందరికైతే ఉంది. Thank you very much.